షాక్ ఒకటే చూడండి, అది వస్తుందో రాదో.
ఫస్ట్ dosa పోస్తుంది చూడండి అయ్యా. మరి అది వస్తుందో రాదో, ఫస్ట్ dosa అనమాట. ఏంది పైకి కిందకి లేస్తుంది? అప్ అండ్ డౌన్గా ఉందా? నూనె పూసినా?
పూసిన.
వేసేసి స్మూత్గా తిప్పు. అక్కడ బాగాలేని ఇక్కడ అంతే రుద్దకపోతే అది పైకి లేక ఏం చేస్తుంది?
ఆయిల్ అప్లై చేయాలి.
పోసేయి ఆయిల్.
ఫస్ట్ dosa ఎవరికి, నీకేనా?
ఫస్ట్ dosa.
నీకేనా?
నాకు ఆకలి అవుతుంది. ఇంకా ముఖం పళ్ళు తోముకోలేదు కదా.
ఏంద్రా?
ముఖం కడుక్కోలేదు. ఎవరు? ఎవరు వచ్చేది?
దగ్గర తీసుకోవచ్చు.
ఆగు, కొంచెం ఆగాల్సింది.
ఏంటి నీకు? ఏం చేసేది? వెయ్యను, వెయ్యను. పళ్ళెం తెచ్చుకోపో, మీ ఇంటికి పోయి పళ్ళెం తెచ్చుకోపో.
ఎందుకు?
నాకునా?
ఏ వాడికి వేయగా మాకు. వాడు సూర్య గారిని కొట్టిండు మన కాకు.
నువ్వు సూరి కొట్టినావు, నన్ను కొట్టినావు, బాబాయిని కొట్టినావు, వేసేదేం లేదు.
నీకేం
గిన్నె వద్దు, గిన్నె.
ఏమొద్దు.
గిన్నె
దిగుతూ అది పెట్టే కాల్చి అలాగ పెట్టు.